ఊరి ప్రజలు నన్ను ఆహ్వానించారు, కానీ నా ఆరోగ్యం బాగాలేదు. నా తరపున మీరు వెళ్ళి పురాణ కథ కాలక్షేపం చేసి ఊరి వాళ్ళని సంతోషపెట్టి నా పేరు నిలబెట్టి రండి.
అలాగే గురుగారు, తప్పక నిలబెడతాం.
శుభం భూయామి, జాగ్రత్తగా వెళ్ళి రండి.
అలాగే గురుగారు.
అలాగే గురువుగారు.
రామ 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 రామ. అరే, ఇక్కడ నది చాలా వేగంగా ప్రవహిస్తుంది. మనము కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకుందాం.
అలాగేరా.
అరే, చాలా చలిగా ఉంది. మనము మంట కాపుకుందాం.
అలాగేరా.
అరే, నది నిద్రపోయిందో లేదో చూసిరా.
అలాగేరా. అరే, నది ఇంకా నిద్రపోలేదురా. మన మీద చాలా కోపంగా ఉందిరా. మనం ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం రా.
అలాగేరా. అరే, ఈ సైడ్ నువ్వైనా వెళ్ళిరారా.
అలాగేరా.
ఆట ఏంటిది ఆటో?
అరే, నది నిద్రపోయిందిరా. ఇదే సరైన సమయం సమయం రా, మనం వెళ్దాం రా.
అలాగేరా. రా.
అరే, నాకెందుకు అనుమానం వస్తుందిరా. నదిలో ఎవరు కొట్టుకపోయినట్టు అనిపిస్తుందిరా. నేను లెక్క పెడతాను రా.
అలాగేరా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడుగురమే ఉన్నాం రా. మనలో ఎవరు తప్పిపోయారురా.
ముందు నువ్వు ఆ ఏడు పాపు, నీకు లెక్కలే రావు. నువ్వు ఆగమే మంది నాగం చేసి మమ్మల్ని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అరే, వాడు చెప్పింది నిజమేరా. మనలో మనలో ఎవరో తప్పిపోయారా.
ఇంత దట్టమైన అడవిలో ఈ పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు? ఎక్కడి నుండి వచ్చారో ఏమో, ఒకసారి వెళ్ళి అరుసుకుందాం.
పిల్లలు, మీరు ఎక్కడి నుండి వస్తున్నారు?
మేము పక్కూరి ధర్మారావుపేట నుండి వస్తున్నాం.
అసలు మీరెవరు?
మేము పరమానందయ్య శిష్యులం.
ఓ, ఆ గురువు గారా? ఆ గురువు గారి పేరు నేను చాలా సార్లు విన్నాను. అసలు ఏమైందని ఇలా ఏడుస్తున్నారు?
మాలో ఒకరు తప్పిపోయారు.
మీరు ఎంతమంది వచ్చారు?
మేము ఎనిమిది మంది.
అందరూ సరిగ్గానే ఉన్నారు కదా? మీలో ఒకరు ఇక్కడికి వచ్చి లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడుగురమే ఉన్నాంగా.
అసలు వీళ్ళందరినీ లెక్కించావు కానీ నీది నువ్వు లెక్కించుకున్నావా?
అయ్యో, నా మట్టి బుర్రకి తట్టనే లేదురా.
అయ్యో, నాకు కూడా తట్టనే లేదురా.
ఇప్పటికైనా జాగ్రత్తగా వెళ్ళండి, ఇది ముందు దట్టమైన అడవి.
అలాగేనండి. మాలో ఒకరిని బతికించినందుకు.
మాలో ఒకరిని బతికించినందుకు.
అమలరా బండ పోతారు.
శిష్యులందరికీ స్వాగతం, సుస్వాగతం.
ధన్యవాదాలు గ్రామ ప్రజలారా.
ఇదే మా ఊరి శివాలయం.
ఓహో, చాలా బాగుంది.
మూడు రోజుల పాటు మీరు ఇక్కడే ఉండి పురాణకథ కాలక్షేపం చేయాలి. భోజనాలు అన్ని వసతి ఇక్కడే ఏర్పాటు చేశాము.
అలా
మధ్యాహ్నం అయ్యింది కదా, భోజనాలు చేదురు కానీ చేతులు కడుక్కొని రండి.
అలాగేనండి.
మరి వాళ్ళ అన్నమే లేదు.
బాగా సప్లై అయ్యరా. గిన్నెలు కొట్టాలా, గిన్నెలు బసలు కొట్టాలా?
వాళ్ళకి స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి పరిస్థితి
కానీ కానీ కానీ.
ఏ కానరా, పూజలు మాత్రం మంచిగా అవుతుంది.
అమ్మా, ఆ పులిహోర అందుకు.
గట్టిగా పులిహోర అందుకు నిజంగా ఇవాళ పులిహోర తీసుకొచ్చి తీసుకొస్తా అయిపోతుంది.
అవును సార్.
అమ్మా, జిలేబీ అందుకు.
చాలు, తిన్నా చాలు.
లేవురిగా.
లేవు లేవు లేవు, టైం అవుతుంది. తీసేది తీసేది.
బాలగంగాధర్ తిలక్ మంచి డైరెక్షన్.
అవును.
ఆడే మెయిన్ నాయకుడు. ఆయనకి బలం సెట్ అయింది అది.
భోజనాలు బాగున్నాయా?
ఓ, చాలా బాగున్నాయి.
బాగున్నాయి గ్రామ ప్రజలారా, చాలా తృప్తిగా తిన్నాము. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక విశ్రాంతి. రేపు పొద్దునే మా గ్రామ ప్రజలంతా వస్తారు పురాణ కథ కాదు.
పడుకోరు పడుకోరు జోసెఫ్.
మాస్టర్ దాకా పెట్టరా, మాస్టర్ దాకా పెట్టు.
లేవురి లేవు లేవురి ఇక.
తెల్లారింది.
కోడి కోడి నలుపుతారా? కోడిని నలిపితే లేస్తారు వాళ్ళు.
ఏం చేస్తున్నారు?
చూస్తుండు.
అరే డ్రమ్ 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 సప్పుడు చేయలేదంట. డ్రమ్ సప్పుడు చేస్తే
లేవండి లేవండి ఇక.
అరే ఉదయమైంది, ఆ గ్రామ ప్రజలు వచ్చే సమయమైంది. అదే మాటలోనే వచ్చేసారు. శుభోదయం గ్రామ ప్రజలారా.
రెండవ రోజు పురాణ కథ మొదటి రోజు పురాణ కథ కాలక్షేపం ఎవరు చెప్తారు? నేను చెప్తాను.
సౌండ్ తక్కువ
మాస్టర్ దాకా పెట్టు.
అది దగ్గరైందిరా మైక్, అట్లా ఎట్లా అవుతుంది? ఇట్లా ఫోల్డింగ్ కావాలి.
ఆగో.
సౌండ్ వస్తుంది.
నేహారెడ్డి
మొదటి రోజు పురాణ కథ ప్రసంగం అమర్గబండ శివాలయం.
అబ్బా,
ఫేమస్ అయిపోతుంది.
నేను మీకు రామాయణం గురించి చెబుతా. రామాయణం అంటే తెలుసా?
శివాలయం యూట్యూబ్లో వచ్చేసింది కదా, యూట్యూబ్లో వచ్చేసింది కదా శివాలయం.
రామాయణంలోని రాముడు అంటే తెలుసా? రామ రామాయణంలోని సీత అంటే తెలుసా? కనీసం రామాయణంలోని లక్ష్మణుడు అంటే తెలుసా? ఏమీ తెలియని మీకు నేను చెప్తే ఏం తెలుస్తుంది? ఇక దయచేయండి. అరే మొదటి రోజే ఇలా అయింది, రేపైనా చెప్తారో చెప్పరు. ఎంతైనా అతిథి మర్యాద పోగొట్టుకోకూడదు.
ఏ కానీ కానీ ఇంకా తర్వాత ఇప్పుడు తింటు కదరా. ఏ వేషం వేసుకున్నదిరా ఇది.
ఇంకా నాలుగు సార్లు వస్తుంది.
రెండో రోజు రెండో రోజు రెండో రోజు
ఎన్నో రోజు ఎన్ని రోజులు మొత్తం?
మూడో రోజు ఉంది, నాలుగో రోజు, నాలుగు రోజు,
మూడు రోజులు నాలుగు రోజులు.
మూడు రోజులు
నాలుగు రోజులు.
ఏ రెండు రోజుల కథం బట్టి,
మూడు రోజుల కథ పెడతారు.
రెండు రోజుల కథం బట్టి పోతామంటారు ఆయన.
చాలు చాలు, గిన్నె సప్పుడే ఇక.
దగ్గర పెట్టుకో మైకు.
మా లడ్డందుకో,
లడ్డు దిగుండగా తింటారు.
మా బాలుషాందుకో.
బాలు బాలు
బాలానేడు.
బాలు మళ్ళీ పాడుకోరు వచ్చి కూర్చో, రెడీ పెట్టుకోరు. ఇంకోసారి ఉంటుంది మళ్ళీ. ఎవరికి దాన్ని బట్టి డ్యూటీలు జోలాలి పడుకునే పెట్టు. జోలాలి కొట్టు, జోలాలి
విత్తనాలు బాగున్నాయా?
ఓ చాలా బాగున్నాయి, తృప్తిగా తిన్నా.
జోలాలి జోలాలి.
ఇప్పటికే ఆలస్యం అయింది, ఇక విశ్రాంతి తీసుకోండి. రేపు పొద్దున్నే మా గ్రామ ప్రజల్ని తీసుకొని వస్తాం.
అలాగే.
దీంతో ఇప్పుడు వేరే ఇంకా స్పీచ్ నుండి కట్ చేసేసిండ్రు. ఇంకేం మాట్లాడతాం చెప్పు చెప్పు. పెద్దోళ్ళే ఒక ఊరోళ్ళు ఒకరు మాట్లాడు. మన ఏంటికి ఇంకా మరి మన కట్ చేయమని మాట్లాడు చెప్పు.
అరే ఉదయమైందిరా, గ్రామ ప్రజలు వచ్చే సమయమైంది.
కట్ చేయమని పిల్ల పిల్లద్దని చెప్పు.
అరే మాటలోనే వచ్చేసారు.
ఓకే, ఎందుకంటే టైం బాగా అయిపోతుంది.
శుభోదయం గ్రామ ప్రజలారా.
ఇంకా ప్రైజులు ఉన్నాయి.
రెండవ రోజు పురాణ కథ కాలక్షేపం ఎవరు చెప్తారు? మావాడు చెప్తాడు. మావాడు చాలా బాగా చెప్తాడు, వినండి వినండి.
కూర్చో కూర్చో కూర్చో, గట్టిగా మాట్లాడు.
రెండవ రోజు పురాణ కథ ప్రసంగం అమృతబండ శివవే.
రే మెరుస్తుంది చెట్టు కింద,
నిన్న తెలుసు అని చెప్పినాం కదా, ఇవాళ తెలియదని చెప్పుదాం.
చెట్టు కిందకి వెళ్ళి వస్తుంది మెరుస్తుంది.
నిన్న తెలియదని చెప్పినాం కదా, ఈరోజు అందరం తెలుసు అని చెప్పుదాం.
మీకు మహాభారతం అంటే తెలుసా?
తెలుసుగా.
మీకు మహాభారతంలోని అర్జునుడు అంటే తెలుసా?
తెలుసుగా.
మీకు మహాభారతంలోని పాండవులు అంటే తెలుసా?
తెలుసుగా.
మీకు మహాభారతంలోని కౌరవులు అంటే తెలుసా?
తెలుసుగా.
అన్నీ తెలిసిన మీకు నేనేం చెప్పాలి? ఇక దయచేయండి.
ఇట్లా నా బాగా చాలా బాగా
రెండవ రోజు కూడా ఇలా అయిందేంటి? రేపైనా చెప్తారో చెప్పారు, ఎంతైనా అతిథి మర్యాద చేయాలి కదా.
తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. లాస్ట్ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి.
మారమై
అంతే కదా,
తెలిసిన వాళ్ళకు లాస్ట్ ఏమంటారంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి, సగం మంది తెలుసు అంటారు, సగం మంది తెలియదు అంటారు లాస్ట్ రోజు. అయితే ఏమంటాడు, ఇగో తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి అంటారు.
అదే కదా లాస్ట్.
మనోడు మనోడు పడుకొని వెళ్ళిపోయిండు వాస్తవం కరెక్టేనా? ఏమో రాజు తెలుసు. నిన్న మనం ఎట్లా వస్తారు మరి? రాజు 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 సార్
ధరణి చెప్పిండు మరి అడగాలి. ధరణి చెప్పిండు ఇగో రమ్మనేమనే
పెద్దనా ఇప్పుడు ఇది అయిపోగానే ఏంటి ప్రైజులే కదా.
దీని తర్వాత నవీన్ మాట్లాడతాడట. నవీన్ తర్వాత ఒక డ్యాన్స్ ఉంది.
నవీన్ ఒకటి
ఇక ఎండ కొడుతుంది కదా.
అదే మరి ఎందుకు మనం క్యాన్సిల్ చేసే ఇక ఏం మాట్లాడదాం,
ఉన్నాయి ఇవాళ మన ఏం లేవు, అయిపోయినాయి. మన మూడింటి మూడు అయిపోయింది. మూడోది
ఇక అవసరం లేదు. ఇక ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేసే
నవీన్ నవీన్ అనేది ఆయన మాట్లాడు చేస్తు చేయండి.
పడుకోరు పడుకోరు ఇక తొందరగా.
భోజనాలు బాగున్నాయా?
ఓ చాలా బాగున్నాయి, ఇక తిన్నాం.
పడుకోగానే కుక్కర్ కనిపించరా, పడుకోగానే కుక్కర్ కనిపితే లేస్తారు మళ్ళీ.
ఇప్పటికే ఆలస్యమైంది, ఇక విశ్రాంతి తీసుకోండి. వస్తూనే గ్రామ ప్రజలమందరం కలిసి వస్తాము.
కోడి సౌండ్ పెట్టరా కోడిది.
రేపు పురాణ కథ చెప్పాలి.
అలాగే.
కానీ వాళ్ళు మంచి ప్రాక్టీస్ చేసి బుర్ర సౌండ్ సిస్టమ్ దెబ్బ లేదు. లేవండి లేవండి, చేసి కోడి కూత వచ్చింది.
ఈ గ్రామ ప్రజలకైతే పనులు ఎక్కువేమో, తిండ నిద్ర కూడా పోనివ్వట్లే, అలా పోయి ఇలా వస్తున్నారు.
శుభోదయం శిష్యులారా.
శుభోదయం గ్రామ ప్రజలారా.
మూడవ రోజు కల పురాణ కథ కాలక్షేపానికి ఎవరు వస్తారు?
వినండి వినండి.
సౌండ్ బాగా పెట్టండి. లాస్ట్ ఇది ఇంకొకటి ఉన్నది.
మూడవ రోజు పురాణ కథ ప్రసంగం అఖండ
అరే దగ్గర పెట్టుకో మైక్.
మీకు వినాయకుని గురించి చెప్తాను.
ఇన్స్టానా ఇన్స్టానా రా రే ఇన్స్టానా?
కొంతమంది తెలియదు అని అందాం.
మీకు వినాయకుని గురించి చెప్తాను. వినాయక చవితి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసా?
తెలీదుగా.
నీకైనా తెలుసా? వినాయకుని వాహనం అంటే తెలుసా?
తెలియదుగా.
మరి నీకైనా తెలుసా?
తెలుసుగా.
వినాయకుని తండ్రి పేరు తెలుసా?
ఓ చాలా బాగా తెలుసుగా.
మరి మీకైనా తెలుసా?
తెలియదుగా.
ఇంకా ప్రైమరీలో
కొంతమంది తెలీదు అన్నారు, కొంతమంది తెలుసు అన్నారు. తెలిసిన వాళ్ళు తెలియదు, తెలియని వాళ్ళకి చెప్తే అయిపో కదా. ఇక్కడే చేయండి.
ఇంకొక రోజు ఉందా సార్? ఇంకొక రోజు ఉందా సార్?
చలో అరే నవదీప్ అయిపోయింది కదా.
సార్ వీళ్ళు మొత్తం వేస్ట్ అంటారు సార్.
ఏమైంది గ్రామ ప్రజలారా, ఇట్లా కళ్ళ కర్రలు పట్టుకొని వస్తున్నారు? రో మూడు రోజులుగా మా తిండి తింటూ మా చేత అనేక ఖర్చులు పెట్టించి మూడు పూటలు తింటూ మాకు ఒక మంచి విషయం చెప్పకుండా ఉంటారా? మీకు తగిన శాస్తి తప్పదంట. తగ్గించరండి. గురువుగారు గురువుగారు, గ్రామ ప్రజలు మమ్మల్ని చితకబాదారు.
మీరు ఏదో ఘనకార్యం చేసి ఉంటారు, అందుకోసమే చిక్క బేదారు. మీ మిమ్మల్ని అనద్దు, అసలు మీకు చదువు చెప్పిన వాళ్ళని అనాలి.
మీరే
గురుగారు, మీరే మీరే మాకు చదువు చెప్పారు.
మీరే
ఈ తెలివితేటలకేం తక్కువ లేదు. ఊ, పదండి. నాకు నాకు దుబ్బలు పడుతున్నా.
హలో.